ప్రవీణ్.
సార్.
<chuckles> అయితే ఇప్పుడు చాలామంది ఏదో ఒకటి మనసులో పెట్టుకొని బాధపడతా ఉంటారు.
హ్మ్. అవును.
ఉదాహరణకు మనకు ఏదో కింద పడ్డాము, దెబ్బ తాకింది.
హ్మ్. హ్మ్.
అయిపాయే, మర్చిపోతిమి.
హ్మ్.
ఇప్పుడు ఎవలో ఏదో ఒక మాట అన్నారు.
హ్మ్.
ఆ మాట అన్నారు, అయిపోయింది.
హ్మ్.
కానీ దాన్నే పట్టుకొని రోజులకు రోజు కుమిలిపోతా ఉంటారు.
హ్మ్. హ్మ్.
మరి ఇది ఎట్లా? ఇది ఎట్లా పోవాలి? ఈ నొప్పి, ఈ బాధ.
హ్మ్.
అంటే నొప్పి అనేదేమో ఒకటి శరీరానికి సంబంధించి ఉంటదనుకుంటా కదా!
ఓకే సార్. అవును. అవును.
బాధ అనేదేమో మనసులో ఉంటది.
సార్.
ఇవి రెండిటిని మనం ఎట్లా డిఫైన్ చేయొచ్చు? ఎట్లా దీన్ని అంటే మన జీవితంలో ఎట్లా చూడాలి వీటిని?
సార్, అయితే నేనేమనుకుంటున్నా అంటే
హ్మ్.
నొప్పి అనేది కంపల్సరీ సార్.
ఆ!
నొప్పిని అవాయిడ్ చేయలేం.
హ్మ్.
పెయిన్ నొప్పి.
అంటే శారీరక బాధ.
ఆ! ఆ!
శరీరానికి సంబంధించింది.
ఫర్ ఎగ్జాంపుల్ కింద పడ్డాం సార్.
ఆ!
దెబ్బ తగిలింది. ఖచ్చితంగా బాడీ అనేది సఫర్ అయితది. నొప్పొస్తది.
అవును.
బాధ గూడా ఆ టైంలో పడ్డప్పుడు బాధ గూడా కలుగుతది.
ఆ! ఆ!
ఇట్లెట్లా పడ్డా? ఇట్లా ఇట్లా జరిగేది కాకుండే అనే బాధ గూడా ఉంటది. కానీ నొప్పి అనేది కంపల్సరీ.
హ్మ్.
ఆ నొప్పిని బాడీ అనేది మర్చిపోతది సార్, కొంత సమయానికి.
హ్మ్. హ్మ్. ఓకే.
కానీ బాధ అనేది
హ్మ్.
మైండ్‌లో రిపీట్ అయితాంది.
హ్మ్.
అంటే ఎట్లా అంటే సార్, మనము ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు, అంటే యాక్సిడెంట్ అయితే అనుకుందాం సార్.
ఆ!
యాక్సిడెంట్ జరిగినప్పుడు బాడీ అనేది ఖచ్చితంగా ఆ నొప్పిని భరిస్తది.
హ్మ్.
అది ఆ క్షణంలో ఆ నొప్పి అనేది ఉంటది.
ఆ క్షణంలో.
కొంత ఎక్స్‌టెంట్ ఉంటది సార్.
అవును.
అది వారం రోజులా, 10 రోజులా తర్వాత బాడీ అనేది ఆ పెయిన్ మర్చిపోతది.
ఆ! నిజం. నిజం. ఆ!
కానీ ఈ ఈ ఇన్సిడెంట్ అంతా మైండ్‌లో స్టోర్ అయితది సార్.
హ్మ్.
ఎట్లా యాక్సిడెంట్ జరిగింది? ఎదురుంగా వచ్చి ఏం గుద్దింది?
హ్మ్.
లేదంటే మనం బైక్ నుంచి ఎట్లా పడ్డాం? ఈ ఇమేజెస్ అన్నీ మైండ్‌లో స్టోర్ అయ్యి ఉంటాయి.
అవును.
ఈ స్టోర్ అయినటువంటి ఇన్ఫర్మేషన్‌ని మళ్ళా పదే పదే గుర్తు చేసుకోవడం వల్ల వేరు వేరు సందర్భాలల్లా మనకు బాధ కలుగుతది.
హ్మ్. హ్మ్.
నిజానికి బాధ అనేది యాక్సిడెంట్ జరిగిన రోజు పడ్డ బాధతోని సరిపోతది.
హ్మ్. అవును.
మళ్ళీ రిపీట్ అవసరం లేదు.
హ్మ్. అంటే రిపీట్ చేయడం వల్ల మళ్ళా బాధ మళ్ళీ రిపీట్ అయితదా?
దీన్ని రిపీట్ అయితాంది.
ఆ!
అంటే దీనికి ఒక చిన్న స్టోరీ ఉన్నది సార్.
అంటే శరీరపు బాధ రిపీట్ కాదు.
శరీర బాధ రిపీట్ కాదు సార్. ఇప్పుడు మీకే ఒకానొక సందర్భంలో యాక్సిడెంట్ జరిగింది సార్.
<chuckles> అవును. అవును.
అప్పుడు మీ బాడీ బాధపడ్డది.
యెస్.
15 డేస్‌కి మీ బాడీ అనేది రికవర్ అయింది.
అవును.
ఇప్పుడు మరి ఈ బాధ వస్తుందా మీకు?
లేదు. ఇగ దాని గురించి ఆలోచన అంటే ఇప్పుడు శారీరకంగా అది నొప్పేమి లేదు.
లేదు.
అసలే లేదు.
మర్చిపోయారు.
మనసులో కూడా నేను పెద్దగా దాన్ని పట్టించుకోను.
మీరు పట్టుకోలే.
నేను <chuckles> పట్టించుకోను.
అంటే కొన్ని కొన్ని నొప్పులు దీర్ఘకాలికంగా ఉండేటివి పక్కనెడితే, బాడీ అనేది పూర్తిగా రికవర్ అయితే బాడీ మర్చిపోతది.
ఆ! ఆ! హ్మ్.
బాడీ అనేది జెన్యూన్ సార్.
హ్మ్.
అంటే చాలా అంటే చాలా మంచిది. బాడీ అనేది ఏది గుర్తుపెట్టుకోదు. అంటే దీనికి ఒక స్టోరీ ఏందంటే సార్, నేను ఒక బుక్‌లో చదివినా సార్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక వేటగాడు ఒక అడవిలో ఒక జింకను వేటాడడానికి వేటాడుతాండు సార్. వేటాడేటప్పుడు జింక వేగంగా పరిగెడుతాంది. ఈయన కూడా వేగంగా పరిగెడతాండు.
హ్మ్.
ఆ సందర్భంలో ఏం చేసిండంటే బాణం తీసుకొని అంటే పూర్తి అక్యురేట్‌తోనేం కాదు బాణం ఏసిండు.
హ్మ్.
ఏస్తే ఏం జరిగింది? ఆ జింకకు తగిలింది సార్.
ఆ!
ఆ జింకకు తగిలింది. ఆ జింకకు తగిలినప్పుడు ఆ జింక ఆ నొప్పిని లెక్క చేయకుండా ఇంకొద్దిగా స్పీడ్‌గా రన్ చేస్తే బతికిపోవునేమో.
హ్మ్.
కానీ ఆ నొప్పికి ఆగిపోయింది జింక.
ఆ!
ఆగిపోవడంతోని ఈ వేటగాడు ఏం చేసిండంటే రెండో బాణాన్ని ఇంకా అక్యురేట్‌తోని ఇంకా స్పీడ్‌గా ఆ జింక మీదకి వదిలిండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వదిలితే ఏమైంది? ఇది ఈ బాణం అనేది ఇంకా డెప్త్‌గా దాన్ని గుచ్చుకున్నది.
ఓకే.
గుచ్చుకొని అక్కడనే పడిపోయి చనిపోయింది.
హ్మ్.
ఇది స్టోరీ అండి సార్.
హ్మ్. ఓకే.
ఇక్కడ మొదటి బాణం అనేది నొప్పి.
హ్మ్. ఓకే.
రెండో బాణం అనేది బాధ సార్.
హ్మ్.
అంటే మొదటి బాణాన్ని మనం అవాయిడ్ చేయలేము.
హ్మ్.
మొదటిసారి నొప్పి ఖచ్చితంగా అయితది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు నన్ను తిట్టిర్రనుకోండి సార్.
అవును.
యూజ్‌లెస్ ఫెలో అని మీరు నన్నన్నారు.
హ్మ్.
దాన్ని నేను అవాయిడ్ చేయలేను.
హ్మ్.
ఎందుకంటే నా చేతుల్లో లేదు.
అవును.
అప్పుడు నాకు బాధ అయింది, నొప్పయింది, బాధ అయింది. ఫర్ ఎగ్జాంపుల్ శారీరకంగా కొడితే నొప్పైతది. మానసికంగా అంటే నాకు బాధ అయింది.
మానసికంగా అయితే బాధ.
అది మొదటి బాణం.
హ్మ్. హ్మ్.
మీరెళ్ళిపోయారు. మీరెళ్ళిపోయిన తర్వాత నేను మేడంతోని ఏమన్నా అంటే, సారు గిట్లా నన్ను యూజ్‌లెస్ ఫెలో అన్నాడు మేడం అని చెప్పిన.
హ్మ్.
మేడం ఏమన్నదంటే, అంత మాట నిన్నెట్లా అన్నాడు ప్రవీణ్ అని అన్నది.
హ్మ్.
అన్న తర్వాత ఆల్రెడీ నా మైండ్‌లో ఇన్ఫర్మేషన్ స్టోర్ అయ్యి ఉంది ఇమేజెస్‌గా. సార్ తిట్టింది, సార్ అన్నది, యూజ్‌లెస్ ఫెలో అన్నది స్టోర్ అయ్యి ఉంది.
హ్మ్.
మళ్ళీ మేడం అనుడుతోని దాన్ని రెండోసారి గుర్తు చేసుకొని ఇంకా బాధకు గురైనా.
ఆ!
ఇది రెండో బాణం.
ఓకే. ఓకే.
మళ్ళీ బయటికెళ్ళిన తర్వాత ఇంకొకరితోని చెప్పుకున్నా. ఇంకొకరితోని చెప్పుకొని ఇట్లా
ఆ! గట్లన్నాడా సారు?
<chuckles> సారు గంత మాట ఎట్లా అన్నాడు?
<chuckles> ఆ! గంత మాటెట్లని?
అసలు నువ్వు ఎట్లా పడ్డావు?
ఆ! ఆ!
అనేసరికి మళ్ళీ రిపీట్ అయితంది. మళ్ళీ బాధ అయితంది.
ఆ!
వాస్తవంగా జరిగిన సంఘటన ఒకటే సార్.
ఒకటేసారి. కరెక్ట్.
ఇన్సిడెంట్ ఒకటే.
కరెక్ట్.
సార్ ఇప్పుడు మనం మామూలుగా కాన్స్టిట్యూషన్‌లో కూడా ఉంటది సార్. ఒక నేరానికి ఒకటే శిక్ష.
హ్మ్.
వాడు ఒక్క తప్పు చేస్తే ఒకటే శిక్ష ఎయాలి.
హ్మ్.
అది అక్కడితోని స్టోరీ ఎండ్ అయిపోయింది. కానీ మనకేం జరుగుతుంది? దాన్ని రిపీట్ చేస్తున్నాము.
హ్మ్.
రిపీట్ ఎందుకు చేస్తున్నామంటే మన మైండ్‌లో ఆ ఇమేజెస్ అనేవి స్టోర్ అయ్యి ఉన్నాయి.
హ్మ్.
ఆ స్టోర్ అయిన వాటిని మనం పదే పదే గుర్తు చేసుకుంటున్నాము. మన చుట్టుపక్కల ఉన్నోళ్ళకి గుర్తు చేస్తున్నాము. గుర్తు చేయడం వల్ల ఏమైతుంది? ఇంకా ఇంకా అది ఇంకా డెప్త్‌గా ఎట్లా వెళ్తదంటే ఏదో ఒక రోజు సార్ నాకు దొరకకపోతాడా?
హ్మ్.
నేను దాని మీద నేను రిటర్న్ చేయకపోతున్నా.
ఆ! అది. అదే. అది పెరిగిపోతా ఉంటది. అంటే ఇప్పుడు నలుగురు నాలుగు రకాల మసాలా యాడ్ చేత్తరు దానికి.
ఆ!
ఆ! గిట్లన్నడా నిన్ను?
యాడింగ్ ఫ్లేవర్స్ ఉంటాయి ఖచ్చితంగా.
గిట్లన్నడా <chuckles> అనే వరకు ఇంకింత మనకు లేని కోణాలు మీద ఆలోచన కలుగుతది.
ఆ! ఇంకొకరు ఏమంటారంటే వస్తాయి. వస్తాయి. ఇంకొకరు ఏమంటారంటే, నేను యూజ్‌లెస్ ఫెలో ఒకటే అనలే.
ఆ!
నువ్వేయిన తర్వాత ఇంకా 4 మాటలన్నాడు.
ఆ! అదే.
అనేసరికి ఏది ఏమైనా సరే సార్‌ని ఏదో ఒక రోజు రివెంజ్ తీసుకుంటా.
హ్మ్.
అన్న దగ్గరికొస్తది. అంటే ఓవరాల్‌గా మీరు అడిగిన దానికి ఏందంటే సార్, నొప్పి అనేది, పెయిన్ అనేది కంపల్సరీ ఉన్నది.
హ్మ్. హ్మ్.
బాడీకొచ్చే పెయిన్ అనేది ఈ ప్రపంచంలో ఎవ్వరు అవాయిడ్ చేయలేరు.
హ్మ్.
ఇన్ కేస్ అంటే ఎవరెవరైతే జెన్ మాంక్స్ కావచ్చు, లేదంటే గొప్ప గొప్ప బౌద్ధ భిక్షులు కావచ్చు, ఎవ్వరు కూడా వాళ్ళను కూడా నన్ను కొడితే నాకెంత పెయిన్ వస్తదో వాళ్ళని కొట్టినా అంతే పెయిన్ వస్తది దాదాపుగా.
యెస్.
బాడీ అనేది తీసుకుంటది. బాడీ అనేది మర్చిపోతది. కానీ మానసికంగా ఉండేటువంటి బాధను ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా తీసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ యూజ్‌లెస్ ఫెలో అనేది ఇద్దరు వ్యక్తులుంటే ఒకరు సరే కదా అన్నది.
హ్మ్.
దానిలో కూడా పెద్ద తిట్టేమున్నది? యూజ్‌లెస్ ఫెలో అంటాడు. యూజ్ లేదు నీ వల్ల అంటాండు. సరే మనసులో నాకు యూజ్ ఉంది. కానీ సారుకు తెలుస్తలేదు అనుకుంటే అక్కడితోనే స్టోరీ ఎండ్.
ఆ! రైట్.
ఇంకొకరు దాన్ని తీసుకుంటే పెరుగుతది.
ఇప్పుడు ఎవరైనా మనల్ని ఏదైనా ఒక నిందా వాక్యం పలికిర్రనుకుందాం.
Okay sir.
దాన్ని గురించి మనం ఒక ఆలోచన కూడా చేయొచ్చు. వెంటనే దాని గురించి రియాక్ట్ కావడం కంటే, దాన్ని మనసులో పెట్టుకోవడం కంటే, ఒక ఆలోచన అంటే ఇది ఈ మాట దేని వలన అన్నారు?
హ్మ్.
ఎందుకు అన్నారు? అనేది గనుక మనం దాన్ని కొంత పరిశీలన చేస్తే దాని అర్థం బయటపడతది.
అవును. అవును.
అది నిజమేనా? అబద్ధమా? First is it true or false?
అవును. అవును. అవును.
ఒకవేళ నిజమే అయితే అది నిజమే గదా!
అవును.
<chuckles> అది నిజమే గదా!
అవును. అవును.
మరి నిజమే అయినప్పుడు నువ్వు బాధపడుడెందుకు? అంటే నీ లోపల ఆ ప్రవర్తన ఉన్నది.
అవును. అవును.
కాబట్టి దాన్ని మార్చుకుంటే నాకే మంచిది గదా!
అవును.
అనుకోవచ్చు.
అవును.
లేదంటే అబద్ధమైతే ఇంకా ఏంటిది?
ఆ! అబద్ధమైతే సారు తప్పు అన్నాడు.
ఆ!
సో, సార్ ఎప్పుడో ఒకసారి తెలుసుకుంటాడు.
నాకు తెలుసు గదా! నిజమేందో నాకు తెలుసు.
అవును.
ఆళ్ళేమనుకుంటే నాకేంది?
అసలు ఎవల గురించి వాళ్ళకు పూర్తిగా విషయం తెలిస్తే ఇంకొకరు జడ్జ్ చేయాల్సిన అవసరం లేదు.
ఆ! యెస్. కాబట్టి మన స్థాయిలో మన గురించి మనకు బాగా ఎరుక ఉండాలె.
అంతే సార్. అంతే.
మన మన విషయంలో మనకు మంచి ఎరుక ఉంటే సమస్య ఉండది.
అంతే. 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 అవును.
కాబట్టి ప్రతి చిన్నదానికి కుమిలిపోవుడు, రోజులకు రోజులు బాధపడుడు, ఆ!
అవును సార్.
ఇవన్నీ పెట్టుకోవద్దు కదా!
అవును. అవును.
హ్మ్. హ్మ్.
అంటే ఓవరాల్‌గా
హ్మ్.
పెయిన్ అనేది మీరన్నట్టు ఉంటది సార్. ప్రతి వ్యక్తికి ఉంటది.
హ్మ్.
కానీ బాధ అనేది ప్రతి ఒక్కరు అవాయిడ్ చేయొచ్చు సార్ అది.
ఓకే.
మనము ఎంత తీసుకుంటాము, ఎంత దాని మీద మన ప్రభావం ఉంటదనేది మన మైండ్‌లో తీసుకున్న దాన్ని బట్టే ఉంటది.
అదే.
మీరన్నట్టు ఎవరి గురించి వాళ్ళకు పూర్తి అవగాహన ఉంటే అసలు ఆహ్, ఆహ్, చర్చే రాదు సార్ అది.
హ్మ్. Okay.
Okay sir.
Okay. Okay.
హ్మ్.
మంచి మంచి వివరణ. హ్మ్.
Thank you sir.
Okay.